ఇక్కడున్న జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ గారి గెలుపుకై కృషి చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రం నలుమూలల వైపు ఉన్నది ఒక జూబ్లీహిల్స్ ఎన్ని ఎలక్షన్లలో నిలబడ్డ నవీన్ అన్న ఈ ఉప ఎన్నిక గురించే రాష్ట్ర వ్యాప్తంగా మాట్లాడుకుంటారు. కాకపోతే ఇక్కడ గెలిచేది పక్కా మాత్రం కాంగ్రెస్ పార్టీ నవీన్ అన్నకే గెలుపు అని చెప్పేసి మేము హండ్రెడ్ పర్సెంట్ గా ఆశిస్తున్నాం.
జూబ్లీహిల్స్ ప్రజలకు అసలు మీరు ఏం మెసేజ్ ఇద్దామన్నారు?
గత పది సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ పాలన మండ బీఆర్ఎస్ పాలన ఎమ్మెల్యేగా చేసిన వాళ్ళు ఇప్పటి వరకు జూబ్లీ హిల్స్ లో ఒక ముసల అరవై ఏళ్ళ డెబ్బై ఏళ్ళ వృద్ధ ఇలా ముసల వాళ్ళు కూడా ఇక్కడ అభివృద్ధి జరగలేదు, ఇక్కడ ఏం చేయలేదు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. నవీన్ యాదవ్ అనేది ఒక పదిహేను ఏళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ నుంచి వెళ్ళి అదే జూబ్లీ హిల్స్ ఏరియాలో మంచిగా అన్న అనంటే ఇంటికి పోతే ఒక మనిషి కూడా మరిపోకుండా అన్నం తినబెట్టి ఇంటికి అత్త ఆపదుంటే వచ్చే వ్యక్తిగా అన్నను చాలా మంది ఆశ్చర్యపరుస్తున్నారు. ఆ విషయంలో నేను పక్కా హండ్రెడ్ పర్సెంట్ గా నవీన్ అన్న గెలుపుకు నేను కృషి చేస్తున్నాను.